Railway Koduru Janasena MLA Arava Sridhar వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. అయితే ఇక్కడ కొన్ని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. janasena పార్టీ వ్యూహాత్మకంగానే ఈ అంశాన్ని తొక్కి పట్టినట్టుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ 4-5 రోజుల ముందుగానే, అంటే ఈ వ్యవహారం బయటికి రాకముందే పవన్ కళ్యాణ్ ఒక లేఖను విడుదల చేశారు. ఆ లేఖలో ఈ అంశాన్ని ప్రస్తావించారు. అక్రమ సంబంధాల వ్యవహారాన్ని కూడా పార్టీకి రుద్దే ప్రయత్నం చేస్తున్నారు, అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలంటూ పవన్ కళ్యాణ్ హితవు పలకడం, అది జరిగిన కొన్ని రోజులకే మళ్ళీ ఈ వ్యవహారం బయటికి రావడం సంచలనంగా మారింది. అంటే janasena అధిష్టానానికి వ్యవహారం గురించి ముందే తెలుసు, ముందే తెలిసే janasena పార్టీ అధిష్టానం ఈ అంశం పైన చర్యలు తీసుకోలేదు, ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోలేదు, చూసి చూడనట్టుగా వ్యవహరిస్తోందన్న ప్రశ్నలు రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నాయి. janasena ఎమ్మెల్యే వ్యవహారం ముందే తెలిసిన janasena పార్టీ నాయకులు బాధిత మహిళ పైన ముందే కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చి ఆమెపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశించారు. అయితే బాధిత మహిళ పైన ఒత్తిడి పెరగడంతో, అధికార పార్టీ నుంచి బాధిత మహిళకు బెదిరింపులు పెరగడంతో ఆమె మీడియా ముందుకు వచ్చి వ్యవహారాన్ని మొత్తం కూడా బయట పెట్టాల్సి వచ్చింది. అంతకుముందే వ్యవహారం కూడా చాలా దూరం వెళ్ళినట్టు తెలిసింది, చాలా జరిగినట్టుగా తెలుస్తుంది. బాధిత మహిళ అయితే తనను రేప్ చేశారని చెప్తోంది, 4-5 సార్లు అబార్షన్ జరిగిందని చెప్తుంది, 1.5 సంవత్సరం నుంచి తమకు రిలేషన్ ఉందని చెప్తోంది. కానీ janasena ఎమ్మెల్యే మాత్రం ఇదంతా డీప్ ఫేక్ వీడియో అంటున్నారు, తప్పని మాట్లాడుతున్నారు, అసత్య ఆరోపణలు అంటున్నారు, కావాలని కుట్ర చేస్తున్నారు అంటున్నారు. అయితే janasena ఎమ్మెల్యే ఇదంతా చేయకపోతే, తన తప్పు లేకపోతే janasena ఎమ్మెల్యే తాను నిర్దోషాన్ని నిరూపించుకోవడానికి ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలను వినియోగించుకొని టెస్టులు చేయించుకొని తాను నిర్దోషిని నిరూపించుకోవాలి. అంతేకాని డీప్ ఫేక్ వీడియో అనో లేదా కుట్ర అనో ప్రతిపక్షాల ప్రచారం అనో ఎన్ని మాట్లాడినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక బాధిత మహిళ బయటికి వచ్చి మాట్లాడుతోంది, మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతోంది. అంత ధైర్యంగా ఆమె మాట్లాడుతోందంటే దాని వెనక వ్యవహారం ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. అదే సమయంలో ఆమె దగ్గర ఆధారాలు కూడా ఉన్నట్టు మాట్లాడుతోంది. కాబట్టి janasena ఎమ్మెల్యే నిజంగా తాను తప్పు చేయకపోతే ఖచ్చితంగా ఈ అంశం పైన తనకు ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాల ద్వారా, మెడికల్ టెస్టుల ద్వారా ముఖ్యంగా ఆయన నిర్దోషిని నిరూపించుకోగలిగితే సమాజం నమ్మే పరిస్థితి ఉంటుంది. అంతేకాని ప్రతిపక్షాలపైన లేదా డీప్ ఫేక్ వీడియో అని ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే, మాట్లాడినా సరే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ, అదేవిధంగా మహిళా కమిషన్కి సంబంధించినటువంటి వ్యవహారం చర్చకు వస్తుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమాత్రం కూడా మహిళలకు సంబంధించి కించపరిచే వ్యాఖ్యలు చేయకపోయినప్పటికీ చేసినారంటూ వారిపైన ఆరోపణలు చేస్తూ, నవ్వారంటూ ఆరోపణలు చేస్తూ, డిబేట్లలో మాట్లాడారంటూ ఆరోపణలు చేస్తూ వారిని అరెస్టు చేసి జైలుకు పంపించి వేధించిన ఒక పరిస్థితిని గతంలో చూసాం. ఇప్పుడు సాక్షాత్తు ఒక మహిళ వచ్చి తనకు అన్యాయం జరిగింది, అబార్షన్ జరిగింది, రేప్ జరిగిందని మాట్లాడుతున్నప్పటికీ కూడా అధికార పార్టీ అయినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మాట్లాడడం లేదు, స్పందించడం లేదు. అదే వైఎస్ఆర్సీపీ నేతలు కించపరచకపోయినప్పటికీ, వారు ఏ తప్పు చేయకపోయినప్పటికీ వారిని దోషులుగా నిలబెట్టే ఒక ప్రయత్నం సమాజం ముందు అనేక సార్లు చేసినటువంటి నేపథ్యం. ఇప్పుడు మహిళా కమిషన్ కూడా ఈ అంశం పైన ఇంతవరకు స్పందించలేదు, ఇంతవరకు బాధిత మహిళ అండగా నిలబడలేదు. ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన పైన చర్యలు తీసుకోలేదు. వేరే వాళ్ళ పైన అయితే మహిళా కమిషన్ కూడా ఒంటికాలి పైన లేస్తుంది. అధికార పార్టీ వారిపై మాత్రం లేవడానికి వారి కాళ్ళు రావని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆ ప్రతిపక్ష పార్టీ అయితే ఒకలా, అధికార పార్టీ అయితే ఒకలా న్యాయం ఉంటుందన్న కూడా ప్రశ్న కూడా రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. మహిళలు అయితే అందరూ మహిళలే, అందులో అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అని ఏమీ ఉండదు. మహిళల్ని ఎవరు కించపరిచినా, ఎవరు అసభ్యకరంగా మాట్లాడినా, ఎవరు అన్యాయం చేసినా వారిపైన చర్యలు తీసుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం అది జరగడం లేదు. అధికార పార్టీ వారికి ఒక న్యాయం, ప్రతిపక్ష పార్టీ వారికి ఒక న్యాయం. ప్రతిపక్ష పార్టీ వారైతే వారిని నవ్వినా సరే వారిని తీసుకెళ్లి లోపలేసి వారిపైన ఆరోపణలు చేసి అదేవిధంగా సమాజం ముందు వారిని దోషంగా నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అధికార పార్టీ వారు ఒక మహిళకు అన్యాయం చేసినా సరే, సాక్షాత్తు ఎమ్మెల్యే చేసినా సరే వారిని పట్టించుకోరు. వారిపైన ఆరోపణలు వచ్చినా ఆ బాధిత మహిళ పైనే తిరిగి ప్రత్యారోపణలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా లేదా janasena పార్టీ అనుకూల సోషల్ మీడియా మొత్తం కూడా బాధిత మహిళ పైనే సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేస్తున్నారు. మొత్తం ఆమెదే తప్పన్నట్టుగా మాట్లాడుతున్నారు. అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తే మాత్రం వైఎస్ఆర్సీపీ వారిని సమాజం ముందు దోషిగా నిలబెట్టే ఒక ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీకి సంబంధం లేకపోయినా వారిని దోషిగా నిలబెట్టే ఒక ప్రయత్నం గతంలో అనేక సార్లు చేశారు. ఇప్పుడు ఇదే ప్రశ్నను వైఎస్ఆర్సీపీ సంధిస్తోంది తెలుగుదేశం janasena పార్టీలకు. ఎమ్మెల్యే పైన ఎందుకు చర్యలు తీసుకోరు? ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే అవకాశాలను ఎందుకు వినియోగించుకోరు? ఆయన నిర్దోషిత్వాన్ని నిరూపించుకొని అప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ janasena పార్టీ కానీ మాట్లాడాలి, లేదంటే వారికి మాట్లాడే అర్హత లేదు. janasena ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తోంది.